పలకరించేవారు కాదు, ఎవరు నా దగ్గరకు వచ్చేవారు కాదు, ఎవరు నన్ను అక్కడ చేసుకునేవారు కాదు, నా రక్తంలో పుట్టిన అన్నదమ్ముల నా దగ్గరకు వచ్చేవారు కాదు, నిలబడేవారు కాదు. బిడ్డలారా, డాక్టర్లు మాత్రమే చేతులు ఎత్తేశారు, పెద్దలు చేతులు ఎత్తేశారు, రాజకీయ నాయకులు చేతులు ఎత్తేశారు, అందులో కంపెనీలు చేతులు ఎత్తేశారు. ఎవరు నన్ను ప్రేమించలేదు. కానీ ఆ మరణంచులో ఉన్న నన్ను ఒకే రూములో, ఒకే ఆ పెద్ద హాస్పిటల్ ఐసీయూలో నలభై రోజులు, నలభై ఎనిమిది రోజులు ఒకే మంచం మీద, అక్కడ టూస్కి పాస్కి ఇక చాలా ఇబ్బంది. అందరూ నా దగ్గరకు రాకుండా నా భార్య నా బిడ్డలు ఉన్న సమయంలో ఒకనొక సమయంలో దేవుడు అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో దేవుడు నన్ను ముట్టి నెహెమ్యా అని పిలిచాడు. ఒక స్వరం వినబడ్డది. ఆ స్వరం వినబడగానే ముప్పై నలభై ఎనిమిది రోజులు నా నా మరణ దినాలలో ఆ యేసయ్య స్వరం వినబడగానే లేచి కూర్చున్నాను. ఏ డాక్టర్లు అయితే చనిపోయాడు అన్నారు, ఏ మనుషులైతే ఇతడు చనిపోయాడు బ్రతుకుడన్నారు, అదే మనుషులు ఎదుట మరలా నిలిచి ఉన్నాను. అదే మనుషులు ఎదుట నేను బ్రతికించి నడిపించి ఈ గ్రామంలో ఈ సాయంకాల వేళలో కోనపేట ప్రాంతానికి దేవుడు తీసుకొచ్చాడు. తొంభై ఒకటి కీర్తనలో రాయబడి ఉన్న మాట, నీ పక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి పక్క పదివేల మంది కూలినా ఏ అపాయం రాదన్న మాట నా జీవితంలో జరిగింది. అది నేనే సాక్షి. బిడ్డలారా, వింటున్న ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఆ రోజు ధనవంతులు ఎంతో మంది చనిపోయారు. ఆ రోజు ఎంతోమంది రాజకీయ నాయకులు చనిపోయారు, కోట్లేశ్వరులు చనిపోయారు, ఎవరిస్తులు చనిపోయారు, ఎవరి చెల్లెలు చనిపోయారు. అందరూ ఆ స్థితిలో ఉన్న నన్ను నా తల్లిదండ్రులు బ్రతికించలేదు, నా ధనము నన్ను బ్రతికించలేదు, లేకపోతే నా కుటుంబం నన్ను బ్రతికించలేదు, నా ఊరు నన్ను బ్రతికించలేదు, నా కులము నన్ను బ్రతికించలేదు. యేసయ్య ప్రేమ చేత నన్ను బ్రతికించి నడిపించిన దేవునికి ఏమిచ్చిన రుణము తీర్చుకోలేను. ఈ మాటలు విన్న ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మరణకరమైన స్థితిలో నీ ధనం అక్కర రాదు, నీ అన్నవారు నీ దగ్గరికి ఎవరు రారు. నా యేసయ్య ప్రేమ నీ దగ్గరకు వచ్చింది. యేసు వార్త ద్వారా విని నమ్మి ఏ దేవుడైనా నువ్వు ఎక్కడ ఏ స్థితిలో ఉన్న ఒక్క మాటను జ్ఞాపకం చేసుకో. యేసు ప్రభు ప్రేమలో స్వార్థం లేదని నమ్ము. ఆయన ప్రేమ ఆ ఒకరి తల్లి తన బిడ్డను ఆదరించినట్లు ఆదరించే ప్రేమ, ఆదుకునే ప్రేమ, కడ వరకు నడిపించే ప్రేమ, కన్నీళ్లు తుడిచే ప్రేమ, మరణమంత బలమైనది యేసయ్య ప్రేమ. మరణాన్ని ఓడించి ఓడించి గెలిచి తిరిగి లేచిన ప్రేమ. ఆ ప్రేమను మీరు కలిగి ఉండండి. మేము కలిగి ఉన్న సంతోషాన్ని, మేము పొందుకున్న ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాలని మీకు కావాలంటే ఈ రాత్రి ఇదిగో ఈ మధ్యలో మీ ఊరు ప్రాంతంలో బ్రదర్ దానియేలు ఉన్నారు. ఆ దైవజనుల దగ్గరికి వెళ్ళండి, కొన్ని విషయాలు తెలుసుకోండి, మార్పు చెందండి, రక్షించబడండి. మీ కుటుంబాలు కూడా ఆశీర్వదించబడాలని, దీవించబడాలని, బాగుపడాలని, మీరందరూ పరలోక రాజ్యానికి చేరాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన ప్రార్థన ఉండే.
కృపగల మా దేవ, ప్రేమమయుడా, మంచి దేవుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నాయన, ఇదిగో నీ దాసులు నిలబడేంత వరకు నాయన చక్కని సువార్త ఇచ్చిన విధానం బట్టి వందనాలు నాయన. ఇంటున్న ఈ ప్రాంత ప్రజలందరికీ ప్రభువా నీ రక్షణ భాగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేస్తూ ప్రభువా అయా నీ కృపలో నడిపించి సహాయము చేయండి నాయన. నశించిన దానిని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడికి భూమి మీదకి వచ్చిన దేవుడు ప్రభువా. నాయన నీ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో ప్రభువా నాయన తండ్రి అయా నాయన నీ క్రియ జరిగించమని ప్రార్థన చేస్తూ రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసును దయచేయండి ప్రభువా. నీ కృపా సన్నిధి తోడుగుంచి సహాయము చేయమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఓ సోదరా, తీర్పు దినము దాగలేవురా, మార్పు లేని మానవుండా, తీర్పు దినము దాగలేవమ్మా.
Praise lord.
ఓ సోదరి, తీర్పు దినము దాగలేవమ్మా.
బాగున్నారా?
మారు మనసు నందని నీ తీరును, ఆ జీవ గ్రంథమందు లేని పేరును, మారు మనసు నందని నీ తీరును, ఆ జీవ గ్రంథమందు లేని పేరును అసహ్యించు.